మద్యం కుంభకోణంలో మరో కీలక వికెట్ పడింది. SPY agro industries యజమాని సజ్జల శ్రీధర్ రెడ్డిని సిట్ హైదరాబాద్లో అరెస్టు చేసింది. ఈ కేసులో ప్రధాన కుట్రదారుల్లో ఒకరైన శ్రీధర్ రెడ్డిని ఆరో నిందితుడిగా చేర్చిన సిట్ నేడు విజయవాడ ACB కోర్టులో హాజరుపరచనుంది.
జగన్ హయాం నాటి వేల కోట్ల విలువైన మద్యం కుంభకోణం కేసులో A6గా ఉన్న SPY agro industries యజమాని సజ్జల శ్రీధర్ రెడ్డిని సిట్ అరెస్ట్ చేసింది. హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో శుక్రవారం సాయంత్రం ఆయన్ను అదుపులోకి తీసుకుంది. 2019లో వైకాపా అధికారం చేపట్టాక నూతన మద్యం విధానం ముసుగులో నెల నెల 50 నుంచి 60 కోట్ల రూపాయల మేర ముడుపులు కొల్లగొట్టేందుకు జగన్ ముఠా నిర్వహించిన ప్రతి సమావేశంలో YCP MP Mithun Reddy, Vijayasai Reddy, Raj Kesireddy, beverages corporation మాజీ ఎండీ వాసుదేవరెడ్డి, ప్రత్యేకాధికారి సత్యప్రసాద్తో కలిసి శ్రీధర్ రెడ్డి పాల్గొన్నారు. నంద్యాలలో SPY agro industries కు చెందిన డిస్టిలరీలో ఎంపీ మిథున్ రెడ్డితో కలిసి పెద్ద ఎత్తున జే బ్రాండ్లు ఉత్పత్తి చేయించారు. వైసీపీ అధికారంలో ఉన్ననాళ్లు వాటికే అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు కట్టబెట్టారు. మద్యం సరఫరా ఆర్డర్లను అడ్డుపెట్టుకుని ముడుపులు వసూలు చేయొచ్చనే ఆలోచన అందించడంలోనూ శ్రీధర్ రెడ్డిదే ప్రధాన పాత్రగా సిట్ ఇప్పటికే గుర్తించింది. మద్యం కుంభకోణం కుట్రదారులంతా కలిసి ముడుపుల వసూళ్ల ప్రణాళిక సిద్ధం చేశాక సజ్జల శ్రీధర్ రెడ్డి హైదరాబాద్లోని ఓ హోటల్లో కంపెనీలు, డిస్టిలరీల యజమానులతో సమావేశం ఏర్పాటు చేశారు. ముడుపులు చెల్లించే కంపెనీలకే మద్యం సరఫరా ఆర్డర్లు ఇస్తామని, కాదంటే తీవ్రంగా నష్టపోతారని బెదిరించారు. కొన్ని డిస్టిలరీల ప్రతినిధులు మూలధరపై 12% ముడుపులు చెల్లించేందుకు అంగీకరించారు. తరువాత కొద్ది రోజులకే ముడుపుల మొత్తాన్ని 20%కి పెంచేశారు. సజ్జల శ్రీధర్ రెడ్డికి చెందిన SPY agro industries, Sunhook labs, Decart logistics మధ్య 60 కోట్ల రూపాయల మేర డబ్బు రూటింగ్ జరిగింది. డీకార్ట్ లాజిస్టిక్స్ నుంచి ఎంపీ మిథున్ రెడ్డి కుటుంబానికి చెందిన PLR projects ఖాతాలోకి 5 కోట్ల రూపాయలు జమవగా ఈ అనుమానాస్పద లావాదేవీల్లో శ్రీధర్ రెడ్డి ప్రమేయం ఉందని సిట్ గుర్తించింది. ఆయన్ను కస్టడీకి తీసుకుని కుంభకోణంలో నాటి ప్రభుత్వ పెద్దల ప్రమేయం, ఇతర వివరాల్ని లోతుగా రాబట్టే అవకాశం ఉంది.